jabardasth షోలో నటిస్తున్న నటుల దశ తిరుగుతోంది. ఇప్పటికే jabardasth కు ఎక్కడ్లేని క్రేజ్ రావడంతో పాటు ఆ కార్యక్రమాన్ని చూసిన మిగిలిన రాష్ట్రాల వారు కూడా తమ తమ భాషల్లో అలాంటి కార్యక్రమాలను చేసేందుకు రెడీ అవుతున్నారు. ప్రధానంగా jabardasth లో సుడిగాలి సుధీర్, చమ్మక్ చంద్ర, రాకెట్ రాఘవ, హైపర్ ఆదిలే ఎక్కువగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. వీరు మొదట్లో సాధారణ కమెడియన్లు. కానీ ఆ తరువాత ఒక్కసారిగా వీరికి క్రేజ్ పెరిగిపోయింది. వీరు ఎక్కడికెళ్లినా jabardasth టీమ్ అంటూ గుర్తుపట్టేస్తున్నారు. అంతేకాదు నిక్నేములతోనే పిలిచేస్తూ ఉంటారు. కొంతమందికి సినిమాల్లో అవకాశాలు కూడా వచ్చాయి. మరికొంతమందికి రాజకీయ అవకాశాలే వచ్చాయి. అందులో హైపర్ ఆది ఒకరు. jabardasth ను హైపర్ ఆది తనదైన పంచ్లతో ఏలుతున్నాడు. రెమ్యునరేషన్ సైతం మిగిలిన టీం లీడర్ల కంటే ఎక్కువగానే తీసుకుంటున్నాడు. అయితే ఆది రహస్యంగా పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. కొన్నాళ్లుగా ప్రేమ వ్యవహారంలో మునిగి ఉన్న ఆది ఎలాంటి హంగూ ఆర్భాటం లేకుండా పెళ్లి చేసుకున్నాడని టాక్. అయితే ఇదంతా రూమర్ అని తేలిపోయింది. అయితే ఇప్పుడు ఆది ఇంకో నక్కతోక తొక్కాడు. అది సొంత జిల్లా ప్రకాశం. ముందు నుంచే రాజకీయాల్లోకి వెళ్లాలన్నదే ఆది ఆలోచన. చివరకు కమెడియన్గానే స్థిరపడ్డారు. ఒక్కసారి క్రేజ్ పెరిగిన తరువాత రాజకీయ నాయకులతో పరిచయాలు కూడా పెరిగాయి. అందులోనూ వైఎస్సార్సీపీ నేతలతో మరింత చనువు ఏర్పడింది హైపర్ ఆదికి. అదే ప్రస్తుతం అతనికి మంచి ఫలితాన్నిస్తోంది. ప్రకాశం జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆది వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమైపోయాడు. ఇప్పటికే దీనిపై చర్చించుకున్నట్లు తెలుస్తోంది. హైపర్ ఆదికి ఉన్న అభిమానుల క్రేజ్ చూస్తే ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశముందని వైసీపీ భావిస్తోంది. అందుకే ఏ నియోజకవర్గం అడిగితే ఆ నియోజకవర్గం ఆదికి ఇవ్వడానికి జగన్ కూడా సిద్ధంగా ఉన్నారట. ఒకవేళ ఇదేగాని జరిగితే ఆది తలరాత మారిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.